పోలీసులు చెప్తున్నారు అరెస్ట్ చేయలేదు అంటున్నారు. ఎవరిని అరెస్ట్ చేయలేదు చూపించా, హౌస్ అరెస్ట్ చేయలేదు అంటున్నారు. ఎస్పీ గారు మీ ముందే ఉన్నారు కదా, ఎస్పీ గారు మీ ముందే ఉన్నారు కదా.
ఎంపీ గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చినప్పుడు
ముప్పై ముప్పై నాలుగు ఆవులు చనిపోయినాయి వాస్తవాలుగా. అది కూడా తాన పురుగులు పట్టిన తాన ఎక్స్పైరీ డేట్ మందులు వాడి వాళ్ళ ఆ ప్రభుత్వంలో వాడిన దానివల్లనే ఇవన్నీ చనిపోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఇంకా ఈ డ్రామాలకు తెరదించండి నాయనా, ఈ డ్రామాలకు తెరదించండి నాయనా, ఈ డ్రామాలకు తెరదించండి నాయనా.
NDA కూటమిలో చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కనుక, అదేవిధంగా క్రిస్మస్ కనుక, అదేవిధంగా బక్రీద్ తోఫా అన్ని కూడా ఇవ్వటం జరిగింది. హిందువులైనా క్రైస్తవులైనా ముస్లిమ్స్ మా కన్నదమ్ములాగా ఉన్నారు. కానీ కరుణాకర్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఈ గురుమూర్తి గారిని కూడా ఇప్పుడు ప్రశ్నించాం, ఎందుకు హిందుత్వ పైన దాడి చేస్తున్నారని దాని సమాధానం చెప్పలేకుండా
కేవలం కులాలలో చిచ్చు పెట్టడానికే చేస్తారండి అన్ని.
ఆయన ఇప్పుడు రమ్మన్నాడు, మీరు వచ్చి తీసుకొని రమ్మని చెప్తున్నాడా?
మేము రెడీ
ఈయన మాత్రం అటు వెనకాల నుంచి వచ్చాడట. పక్కన కారు కార్లో సీట్లు ఖాళీ లేదా కరుణాకర్ రెడ్డి గారికి?
డైరెక్ట్. ఇప్పుడు
ఎక్కించుకొని రావచ్చుగా. ఈయన ఒకే వచ్చారు గోడ దగ్గర అంట.
వెనకాల
ఇదే భూమి జాడలేడు, గోడ దగ్గర ఎట్ట వస్తారండి? ఎస్పీ గారు అన్ని సెక్యూరిటీ తీసుకొచ్చారు, లోపల నుంచి బయట నుంచి కూడా అలౌ చేసినారు.
బయట రాలా సెక్రటరీ తీసుకుని వచ్చారు. కానీ
ఇంత చేసిన తర్వాత కూడా ఇప్పుడు ఏంటండి అర్థం కాదు. న్యూసెన్స్ అట్ట అట్ట న్యూసెన్స్ కాకపోతే ఆయన వచ్చి మాకు హిందుత్వం చెప్తున్నాడండి.
హిందువుల పైన దాడి చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కరుణాకర్ రెడ్డి టీం ఈ రోజు వచ్చిన వీళ్ళు ఒక క్రైస్తవుడైనటువంటి కరుణాకర్ రెడ్డి కానీ గురుమూర్తి గారు కానీ వాళ్ళ అనుచరులంతా హిందుత్వం పనిచేశారు. NDA కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు గారు కానీ అన్ని కులస్తులుగా సమానంగా చూసుకుంటారు.
మే మేం పొద్దున్న లేస్తే నాని అన్న కానీ మేము కానీ దండం పెట్టుకుని దిగుతామండి బయటికి.
మీరు చూస్తుంటారు, రేపు కూడా ఇదే విధంగా దండం పెట్టి జరుగుతాం. కానీ ఇది తప్పు, అన్ని కులస్తులు ఒకటే. ఈ హిందుత్వం పైన ఎందుకు దాడి చేస్తున్నారు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన అనుచరుడు కరుణాకర్ రెడ్డికి ఉంది.
ఈ వివాదానికి ఇంతటితో క్లోజ్ అయినట్టు.
ఈ తిరుపతి పవిత్ర తిరుపతి పవిత్ర క్షేత్రమైనటువంటి తిరుపతిని అప్రతిష్ట పాలు చేస్తున్న కరుణాకర్ రెడ్డి ఇంకైనా మారాలి.
ఏమి?
మీరు ఈ రోజుతో.
వెంటనే ఈ డ్రామాలకు మీరు పులి స్టాప్ పెట్టాలని చెప్పి NDA కూటమి తరఫున మేము వారిని కోరుకుంటున్నాం. ఈరోజు వస్తున్నారు, మేము ఆధారాలతో పాటు మేము ఉంటే ఏదో గోడ దూకొచ్చారని చెప్పి ఎంపీ గారు ఒక మాట అంటారు, ఎస్పీ గారు మా ముందే మాట్లాడారు, మీరు రండి మిమ్మల్ని అనుమతిస్తా అంటే లేదు మేము వందల మంది అనుచరుతలా అంటే ఇదేమి గోదావరి కాదు, ఇది గోదా కాదు, గోశాల. గోదాకి ఏదో ఫైటింగ్కి వచ్చినట్టు మేము వంద మందితో వస్తాం, వెయ్యి మందితో వస్తాం అంటే కుదరదు నాయన. ఇది గోశాల, ఆవులు భయపడతాయి. నువ్వు రా, నీతో పాటు ఐదు మంది రా, మేము కూడా ప్రతినిధులున్నా మాట్లాడుకుంటామంటే నువ్వు తప్పైనావు. ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి మాటకి, నువ్వు చెప్పినటువంటి మాటలకి ఈరోజు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నువ్వు సమాధానం చెప్పేదానికి నీ దగ్గర ఆధారాలు లేవు. కాబట్టి అసత్య ఆరోపణ చేసినావు కాబట్టి హిందువులకి బహిరంగ క్షమాపణ చెప్పు, వెంకటేశ్వర స్వామి భక్తులకు బహిరంగ క్షమాపణ చెప్పు. గోవులు కాలు పట్టుకొని ఇంక మీట జీవితంలో గోవులతో గోమాతో నేను ఆడుకోనని చెప్పి క్షమాపణ చెప్పాలి కరుణాకర్ రెడ్డి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము వీడియోతో సహా చూపించాము. ఇప్పుడు మేము ఇక్కడే ఉన్నాం, రమ్మని చెప్తున్నాం. నువ్వు ఆడే నాటకాలలో ఇదొక డ్రామా అనేసి నిరూపించింది. నువ్వు చెప్పింది అబద్ధాలు. నూరు ఆవులు చనిపోయినాయన్నారు, ఈడ చనిపోయింది ముప్పై నాలుగు ఆవులు. ఈ ముప్పై నాలుగు ఆవులకు రికార్డ్స్ ఉన్నాయి. ఇది నిరూపించు. అబద్ధాలు చెప్పి నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి కోసమే నువ్వు అబద్ధాలు చెప్పావనేసి మేము ఈరోజు NDA కూటమి తరఫున ఎమ్మెల్యేలు అందరూ తిరుపతిలో డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా నువ్వు ఆడే నాటకాలు చెల్లవు, తిరుపతి ప్రజలకు బాగా తెలుసు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిజంగానే it's very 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 unethical. డెఫినెట్గా మేము ఇది చాలా సీరియస్ పరిగణన తీసుకుంటున్నాం. దారుణవే దానయాలు ప్రతి ఒక్కరు కూడా పార్టీ మీద ఇష్టం ఉన్నట్టు బురద చల్లితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. మేము వాళ్ళని వదిలిపెట్టే సమస్య ఉండదు. తప్పకుండా law will take its own course and give them punishment. తప్పకుండా వదిలిపెట్టే సమస్య ఉండదు.